ఓం నమః. ప్రేక్షక మహాశయులకు నమః సుమాంచలి. ఈ మధ్యన వచ్చినటువంటి ఒక ఆధ్యాత్మిక సంస్థ పరమాత్మ గురించి చక్కగా సందేశాలని వినిపిస్తూ గ్రామ గ్రామాలలోనికి, పట్టణాలలోనికి, ప్రతి గృహానికి వెళుతూ ఈశ్వరీయ పరిచయము, పరమాత్మ పరిచయాన్ని తెలియజేస్తూ వస్తున్నారు. వారు తెలియచేసేటువంటి విషయాల్లో కొన్ని గ్రహించితే వేద ప్రమాణములతో, చారిత్రక ప్రమాణంతో వాళ్ళు జ్ఞానము చెప్పటం లేదు. ఉదాహరణకి వారు చెప్పుతున్న విషయాలు ఏమిటి అని పరిశీలిస్తే, ధర్మాత్మలందరూ కూడా ఒక పరమాత్మ గురించి చెప్పారు అని చెప్పేసి ఒక పరమాత్మను చూపిస్తున్నారు. వారు చూపించేటటువంటి చిత్రాలలో జైన మతస్థులు, బౌద్ధ మతస్థులు, ముస్లిం మతస్థులు, బైబిల్, క్రిస్టియన్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. అల్లాహ్, యెహోవా, పరమాత్మ ఒక్కరే అని చెప్తున్నారు. మరి దేని ప్రమాణంతో వారు చెప్తున్నారో అర్థం కాకుండా ఉన్నది. మీకు వివరించి తెలియచేస్తాను, చూడండి ఒకసారి. జైన మతస్థులు తీసుకుందాం. జైన మతస్థులు పూర్తిగా విగ్రహారాధికులు. జైన మత స్థాపకుడు వృషభదేవుడు. ఆ పరంపరలో తీర్థంకరులు వస్తారు. జైన మతస్థులో పరమాత్మను ఎవ్వరూ ఉపాసించరు. వృషభదేవుడిని, ఆ పరంపరంగా వచ్చినటువంటి తీర్థంకరుని వీరినే వారు ఉపాసిస్తారు తప్ప వృషభదేవుడు పరమాత్మ గురించి చెప్పలేదు. అటువంటప్పుడు ఈ ఆధ్యాత్మిక సంస్థ ధర్మాత్మ పరమాత్మ గురించి చెప్పినట్టుగా చిత్రంలో చూపించారు. ఎందుకు చూపించారు? ఇది ప్రశ్న వారికే. తర్వాత బౌద్ధ మతం, బుద్ధుడు పరమాత్మ గురించి చెప్పలేదు. బుద్ధుడు పరమాత్మ గురించి చెప్పలేదు, ఈశ్వరు గురించి చెప్పలేదు. వా బౌద్ధ స్థాపకులు అయినటువంటి ఈ బౌద్ధ మతం వీళ్ళ ఫాలోవర్స్ అందరూ కూడా బుద్ధుడినే వాళ్ళు ఆరాధిస్తారే తప్ప నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపాసించినట్టుగా ఎక్కడ కూడా వాళ్ళ చాలా హిస్టరీస్లో ఉండవు. జైన మతంలో కూడా ఆ హిస్టరీస్లో ఉండవు. మరి బుద్ధుడు పరమాత్మ గురించి చెప్పాడని, వృషభదేవుడు కూడా పరమాత్మ గురించి చెప్పాడని ఈ చిత్రాల చిత్రాలలో పెట్టి ప్రజలకి చూపిస్తున్నారు. మీకు ఎవరు చెప్పారంటే పరమాత్మే వచ్చి చెప్పారని చెప్తున్నారు. పరమాత్మ వచ్చి చెప్పాడంటే పరమాత్మ అసత్యం చెప్తున్నాడా? ఈ జ్ఞానం పరమాత్మదా వీళ్ళదా? విజ్ఞులు మీరే గ్రహించండి. తర్వాత ముస్లిం ధర్మం తీసుకుందాం. ఖురాన్ అల్లాహ్ పరమాత్మ ఒక్కరే అని చెప్తున్నారు. ఇది ఎలాగా, ఏ విధంగా అల్లాహ్ పరమాత్మ ఒక్కరే అని చెప్తున్నారో? సెక్యులరిజంతో చెప్తున్నారా? సంస్థను వృద్ధి చేసుకోవడానికి చెప్తున్నారా? పరమాత్మ చెప్తున్నాడు అనేటప్పుడు సత్యం చెప్పాలి కదా. ఎందుకు ఈ విధంగా నొక్కి చెప్పాల్సి వస్తుంది అంటే, ఖురాన్లో అల్లాహ్ అనేటటువంటి వారు వారి చరిత్రను తీయాలి. అల్లాహ్ ఏమి చెప్పాడో ఖురాన్లో అవి తీయాలి.
పరమాత్మ వేదాల ద్వారా ఏం చెప్పాడు ఇవి తీయాలి బయటికి, అప్పుడు సత్యజ్ఞానం బయటకు వస్తుంది. అప్పుడు పరమాత్మ వచ్చి చెప్పాడా, సంస్థ స్థాపకులు వీళ్ళు చెప్పుకున్నారా, ఎవరైతే సంస్థ స్థాపకుడు ఉన్నాడో ఆయన చెప్పాడా, ఇవి బయటకు వస్తాయి. ఉదాహరణకి ఖురాన్లో తీసి చూస్తే
అల్లా అని దేవుడిని చెప్పబడుతుంది. ఈ అల్లా అనే దేవుడు అనేటటువంటి వారు అల్లాని విశ్వసించినటువంటి వాళ్ళని, అంటే అల్లాని నమ్మినటువంటి వాళ్ళని, అల్లాని దేవుడిగా యాక్సెప్ట్ చేసినటువంటి వాళ్ళని ఒకలాగా, అల్లాని దేవుడిగా యాక్సెప్ట్ చేయకుండా విశ్వసించకుండా ఉండేటటువంటి వాళ్ళని అవిశ్వాసులు, విశ్వాసులు అని అల్లాయే డివైడ్ చేసేసారు. ఇక్కడ అల్లాయే డివైడ్ చేసేసారు. డివైడ్ చేసేసేసి అవిశ్వాసులను ఏమి చెయ్యాలో అల్లా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు విశ్వాసులకి. అదేంటో మీకు చూపిస్తాను చూడండి. అల్ అన్ఫాల్ సురా, అల్ అన్ఫాలు ఇందులోను వివరించి చెప్పారు. ఇంకా ఆ సమయము అప్పుడు అంటే అన్ అల్ అన్ఫాల్ సురాలోను పన్నెండు నుంచి పద్నాలుగు ఈ ఆయతులు, ఈ సురాలు తీసి చూస్తే మీకు వివరించి కనబడుతుంది. ఇంకా ఆ సమయము అప్పుడు మీ ప్రభు దైవదూతలకు ఇలా సంజ్ఞ చేశాడు. అదేమిటో చూద్దాం. నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు విశ్వాసులకు ధైర్య స్థైర్యాలను కలిగించండి. దైవదూతలకు అల్లా చెప్తున్నాడు. అంటే ఎవరైతే అల్లాని విశ్వసించారో అలాంటి విశ్వాసులకు ఈ దైవదూతలని ధైర్యస్థైర్యాలను కలిగించమని దైవదూతలకు చెప్తున్నాడు. ఆ తర్వాత ఏమంటున్నారంటే, నేను ఇప్పుడే అవిశ్వాసుల హృదయాలలో భయాన్ని సృష్టిస్తాను. విశ్వసించినటువంటి వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి అని చెబుతూ అవిశ్వాసులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ హృదయాలలో భయాన్ని సృష్టిస్తాను. కనుక మీరు వారి మెడల పైన కొట్టండి, వారి కీలు కీలు పైన కొట్టండి. ఎందుకంటే వారు అల్లాహ్ను ఆయన ప్రవక్తను ఎదిరించారు. అల్లాని ఆయన ప్రవక్తని ఎదిరిస్తే ఆ ఎదిరించినటువంటి వాళ్ళని ఏం చేశారు? వాళ్ళ కీలు కీలు మీద కొట్టండి, వాడి మెడల మీద కొట్టండి అని అక్కడ దైవదూతలకి అల్లా ఆజ్ఞ చేస్తున్నాడు. నెక్స్ట్ అదే అన్ఫాల్ దానిలోను అన్ఫాల్ స్వరాలు చూస్తే ముప్పై తొమ్మిది నలభై, అన్ఫాల్ ముప్పై తొమ్మిది నలభైలోను విశ్వసించిన ప్రజలలారా, క్లియర్ గా చెప్తున్నారు, అల్లా చెప్తున్నారు, విశ్వసించిన ప్రజలలారా పీడన ఏ మాత్రము మిగలకుండా పోయే వరకు, అల్లాహ్ నిర్ణయించిన ధర్మము పూర్తిగా నెలకొల్పబడే వరకు ఈ విశ్వ అవిశ్వాసులతో యుద్ధము చేయండి.
ఎంత వివరించి చెప్తున్నారు అంటే, నేను అల్లాని నమ్మలేదు, నాతోటి అల్లాని నమ్మినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో యుద్ధం చేసి నా మీద వాళ్ళు విజయం ప్రాప్తిస్తున్నారు, యుద్ధం చేయాలి. ఎందుకు చేయాలి? అల్లా ధర్మం ఒకటి నెరవేరే వరకును. ఏదో చెప్తున్నారు ఇక్కడ. అవి ఈ అవిశ్వాసులతో యుద్ధం చేయండి, తరువాత వారి పీడనను మానుకుంటే అల్లా వారి కర్మను తప్పకుండా గమనిస్తాడు. ఒకవేళ వారు మానకపోతే అల్లాహ్ మీకు సంరక్షకుడు అని తెలుసుకోండి. చూసారండి. ఇది నెక్స్ట్ నలభై ఒకటి, అదే అన్ఫాల్ సూరా నలభై ఒకటో దాంట్లో చూస్తే మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఎవరు చెప్తున్నారు? విశ్వాసులకు చెప్తున్నారు అల్లా డైరెక్ట్ గా. ఎవరైతే అల్లాని దేవుడిగా సృష్టికర్తగా నమ్ముతున్నారో అలా నమ్మినటువంటి వాళ్ళకి డైరెక్ట్ గా అల్లా ఈ ఖురాన్ ద్వారా ఏం చెప్తున్నారు చూడండి. దైవ గ్రంథమైన ఖురాన్ ద్వారా ఏం చెప్తున్నారంటే, ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మీరు యుద్ధ సంపదగా పొందిన దానిలో, అంటే ఎవరైతే అవిశ్వాసులుగా ఉన్నారో ఆ అవిశ్వాసుల మీదకి యుద్ధం చేసిన తర్వాత విజయం ప్రాప్తం చేసుకుంటే మరి వాళ్ళ సంపద ఉంటుంది కదా, ఆ సంపద అనమాట యుద్ధ సంపద అంటే. మీరు యుద్ధ సంపదగా పొందిన దానిలో ఐదవ భాగము అల్లాహుకు, ఆయన ప్రవక్తకు, బంధువులకు, అనాథులకు, బీదవారికి, బాటసారులకు చెందుతుంది. అంటే నేను అవిశ్వాసిగా ఉన్నాను, నన్ను చంపేసేసి నా సంపదను తీసుకుని అల్లాకి ఐదో భాగము, దాసుడికి ఆ ప్రవక్తకి ఐదో భాగము, పేద సాధులకి పంచిపెట్టేయాలంట. నెక్స్ట్ ఇంకొక దగ్గర చూద్దాం. ఇక్కడ ఏంటంటే ఇదే అన్ఫాల్ సురాలను మళ్ళా నలభై ఎనిమిది యాభై నాలుగు ఈ సురాలు చూస్తే, అన్ఫాల్లోను నలభై ఎనిమిది యాభై నాలుగు చూస్తే, దైవ దూతలు హతులైన అవిశ్వాసుల ప్రాణములు తీస్తున్నప్పుడు స్థితిని నీవు గనుగా చూడగలిగితే ఎంత బాగుండేది. చూసారండి ఇక్కడ దైవదూతలు అవిశ్వాసుల ప్రాణములను అంటే వాళ్ళు చంపినప్పుడు వా స్థితిని చూస్తే ఎంత బాగుండేది. వారు వారి ముఖముల పైన పిరుదుల పైన కొట్టేవారు, ఇంకా అలా అనేవారు, ఇదో కాల్చే శిక్ష అనుభవించండి, ఇది స్వయంగా మీ చేతుల మీదుగా సేకరించి పెట్టిన దానికి ప్రతిఫలం. అంతేగాని అల్లా తన దాసులకు అన్యాయం చేసేవాడు ఎంత మాత్రము కాదు. అంటే అల్లాని నమ్మినటువంటి వాళ్ళని ఒకలాగా చూస్తున్నారు, అల్లాని నమ్మలేనటువంటి వాళ్ళని ఇంకోలాగా చూస్తున్నారు. ఇది ఎక్కడ బాగుంది, ఎలాగుంది చూడండి ఇది. ఇంకా ఫైనల్ గా ఒక పాయింట్ చెప్పేస్తున్నాను. ఏంటంటే ఖురాన్లోను మహమ్మద్ సురా, మహమ్మదులో నాలుగు ఆరు ఈ సురాలు మీరు మనం పరీక్షిస్తే ఇక్కడ ఏం కనబడుతుందంటే నాలుగు ఆరులోను, కనుక మీరు ఈ అవిశ్వాసులతో తలపడినప్పుడు వారి మెడలను ఖండించడమే మీరు చేయవలసిన మొదటి పని.
అవిశ్వాసగా నేను అల్లాని నమ్మలేదు అనుకోండి, ఈ విశ్వాసులు ఇప్పుడు అల్లాని నమ్మినటువంటి వారు సోదరులు, ముస్లిం సోదరులు ఉన్నారు. వీళ్ళు వేస్తారు ఏం చేయాలంటే ముందు నా పీకను ఖండించేసేయాలంట. ఇదే వారికి మొదటి పని అంట. ఈ విధంగా అల్లా వాళ్ళకి చెప్పారు. ఖురాన్లో క్లియర్గా ఉంది చూడండి. ఖురాన్ మహమ్మద్ సురా నాలుగు ఆరు చూడండి ఎంత చక్కగా చెప్పిస్తారు. ఏమని? మీరు ఈ అవిశ్వాసులతో తలపడినప్పుడు వారి మెడలను ఖండించడమే మీరు చేయవలసిన మొదటి పని. చివరకు మీరు వారిని పూర్తిగా అణిచివేసిన తర్వాత ఖైదీలను గట్టిగా బంధించండి, గట్టిగా బంధించండి.
అని ఇంత భయంకరంగా ఖురాన్లో కనబడతాయి. మరి ఖురాన్లో అక్కడ మొహమ్మద్ ఫ్రంట్, ఈ మొహమ్మద్ ఫ్రంట్ చెప్పిన జ్ఞానమా, పరమాత్మ చెప్పిన జ్ఞానమా? పరమాత్మ దగ్గరికి వేదాలకు వచ్చి చూస్తే వేదాలలో ఎక్కడా కూడా ఒక్క మంత్రం, హాఫ్ మంత్రం కూడా ఈ విధమైనటువంటి హింసతో కూడుకున్న పరమాత్మను ఉపాసించకపోతే చంపమని ఎక్కడా ఉండదు. అలాంటప్పుడు ఏ ఒక్క ప్రమాణములతో అల్లా పరమాత్మ ఒక్కరని చెప్తున్నారో ఈ ఆధ్యాత్మిక సంస్థ ప్రజలకి జ్ఞానం చెప్పాలి. తర్వాత బైబిల్, బైబిల్ తీద్దాం. బైబిల్లో చాలా భయంకరంగా ఆ యెహోవా అనేటటువంటి ఆ బైబిల్ దేవుడు చెప్తాడు. ఏమని చెప్తాడు?
మొట్టమొదట మీరు చూసినప్పుడు యెహోవా గురించి మీకు వినిపిస్తాను. ఆది కాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరవ నుంచి పదవ వరకు కూడా మీరు చూడాలి. చూస్తే మీకు కనబడుతుంది. నేను చదువుతాను చూడండి. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామూర్ అను దానిని పెండ్లి చేసెను. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు కనుక యెహోవా అతనిని చంపెను. అంటే యెహోవాకి ఎవరైతే సృష్టికర్త దేవుడని చెప్పబడుతున్నారో అతనికి చెడ్డవాడు అనిపిస్తే యెహోవా అతని చంపేస్తాడు అని ఇక్కడ కనబడుతూ వచ్చింది. అట్లాగనే అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి నీ అన్నకు సంతానము కలుగు చేయమని చెప్పెను. ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగు చేయకున్నట్లు తన రేతస్సుని నేల విడిచెను. ఈ అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయనని కూడా యెహోవా చంపెను. అంటే యెహోవా దృష్టికి ఏది చెడ్డ అనిపిస్తే ఆ యెహోవా అతన్ని చంపేస్తారు అని చెప్పేసి ఇక్కడ మనకి కనబడుతూ వచ్చింది. అలాగనే ఇంకొక దగ్గర చూస్తే నిర్గమకాండము పన్నెండు చూస్తే, అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలి పిల్ల పరవ వరకు ఐగుప్త దేశమందలి తొలి పిల్లలనందరినీ, పశువుల తొలి పిల్లల అందరినీ యెహోవా హతము చేసెను.
యెహోవా చంపేసేసాడు. ఇక్కడ ఐగుప్తీయులు ఇజ్రాయెల్ అని చెప్పేసి ఉన్నారు. ఇజ్రాయిల్కి యెహోవా మాటిస్తారు, రాజ్యాన్ని ఇస్తానని చెప్పేసి. ఆ యొక్క గొడవలలోను యుద్ధాలలోను ఇతను వ్యతిరేకంగా ఉన్నారు ఐగుప్తులు అని చెప్పేసి యెహోవా అక్కడ తొలి పిల్లలందరినీ కూడా మొత్తం అందరినీ చంపేసేసినట్టుగా యెహోవా అక్కడ క్లియర్ గా కనబడుతుంది. ఇది సెకండ్ పాయింట్. ఆ తర్వాత మరలాను నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో తీసి చూస్తే ఇరవై అధ్యాయం దగ్గర నుంచి ఏం కనబడుతుందంటే, నీ ఈ దేవుడు ఆజ్ఞలని వివరించి చెప్పాను, నీ దేవుడనైన యెహోవాను నేనే, నేను దాసుల గృహమైన ఐగుప్త దేశం నుండి నువ్వు వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని శాసిస్తున్నాడు. మంచిది, చెప్పుకోవచ్చు, తప్పులేదు. పైన ఆకాశందే గాని, క్రింద భూమి ఎందే గాని, భూమి క్రింద నేల ఎందే గాని ఉండు దేని రూపమును విగ్రహమును నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు అని క్లియర్గా తన వాళ్ళకి చెప్పారు. చాలా సంతోషము. చెప్పుతూ దీని కంటిన్యూషన్ ఏం చెప్పాడంటే, నేను రోషము గల దేవుడిని, నన్ను ద్వేషించు వారి విషయములలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుదును, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారిని వెయ్యి తరముల వరకు కరుణించుదును. చూసారా? అంటే యో యెహోవాని ప్రేమిస్తే తను ఏం చేస్తున్నాడు? వెయ్యి తరముల వరకు కూడా వాళ్ళకి అన్ని కూడా సుఖ సంతోషాలతో అన్ని ఏర్పాటు చేస్తున్నారు, అన్ని సంపదలు ఇస్తాడంట. ఎవరైతే యెహోవాకి వ్యతిరేకంగా కానీ ఉండినట్లయితే వాళ్ళందరినీ కూడా తొలి పిల్లలు మొదలుకొని మొత్తం అందరినీ చంపేసేసినట్లుగా క్లియర్ గా చెప్తున్నాడు. కారణం ఏమిటంటే నేను రోషము గల దేవుడిని. ఇక్కడ మీరు గమనించండి, ఇది ఉంది. తర్వాత మూడో పాయింట్ ఏం చెప్తాడంటే, ఇక్కడ మీరు కొంచెం చూడాలి ఏం చెప్తున్నారు యెహోవా చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరైతే బైబిల్లో యెహోవా దేవుడు అని చెప్తున్నారో అటువంటి యెహోవా దేవుడే డైరెక్ట్ గా చెప్తున్నాడు తన యొక్క పరివారంతో, ప్రజలతోటి. కాబట్టి మీరు పిల్లలలో ప్రతి మగవానిని పురుష సంయోగము ఎరిగిన ప్రతి స్త్రీని చంపండి. యెహోవా చెప్తున్నాడు. ఏమనంట? పిల్లలలో మగవాళ్ళను చంపేయమని, పురుష సంయోగం ఎరిగినటువంటి స్త్రీలను చంపేయండి. పురుష సంయోగము ఎరగని ప్రతి ఆడపిల్లను, అంటే మన భాషలో కన్యలు అన్నమాట, పెళ్లి కానటువంటి పిల్లలు, ప్రతి పురుష సంయోగము ఎరగని ప్రతి ఆడపిల్లను మీ నిమిత్తముగా బ్రతకనీయండి. ఇది చెప్పారు. అంటే యెహోవా చెప్తున్నాడు వాళ్ళకి, పురుష సంయోగం ఎరిగినటువంటి స్త్రీలను చంపేయమని, మగ పిల్లలను చంపేయమని, కన్ని పిల్లల్ని వీళ్ళ గురించి ఉంచుకోమని, వాళ్ళని చంపొద్దు అని యెహోవా డైరెక్ట్ గా ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ యో బైబిల్లో యెహోవాగా చెప్పబడేటటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో ఈ దేవుడు తన వర్గీయులకి ఒకలాగా, తనని విశ్వసించలేనటువంటి వాళ్ళకి ఒకలాగా చెప్తూ వస్తున్నారు.
మరి అల్లా యెహోవా పరమాత్మ ఒక్కరే అని చెప్తున్నప్పుడు మీకు వేదాలలో పరమాత్మ ఎక్కడైనా ఈ విధంగా ఉన్నదా చెప్పాలి. ప్రజల మధ్యకి జ్ఞానం చెప్తున్నారు కదా మీరు, పరమాత్మ గురించి చెప్తున్నప్పుడు ఈ విషయాలు కూడా చెప్పాలి కదా. స్వయంగా పరమాత్మ చెప్తున్నాడని చెప్తున్నప్పుడు మరి బైబిల్లో ఈ విధంగా ఎందుకున్నది, ఖురాన్లో ఆ విధంగా ఎందుకున్నది? పైపెచ్చి మీరు ఏమంటున్నారు? ధర్మస్థ ధర్మస్థాపకులు అందరూ ఒక పరమాత్మ గురించి చెప్పారని చెప్తున్నప్పుడు మరి ధర్మస్థాపకుడు పరమాత్మ గురించి చెప్పిన విధానాలతో బైబిల్లో ఉన్న దానిని, ఇటు ఖురాన్లో ఉన్న దానిని, ఈ చరిత్రను చెప్పాలి కదా. అల్లా యెహోవా పరమాత్మ ముగ్గురు అంటున్నప్పుడు అల్లా చరిత్ర ఏ విధంగా ఉంది, యెహోవా చరిత్ర ఏ విధంగా ఉంది, పరమాత్మ చరిత్ర వేదాలలో ఏముంది, ఇది తెలియాలి కదా. ఇది తెలుసుకుని మీరు చెప్తున్నారా అల్లా పరమాత్మ యెహోవా ఒక్కరే అని? లేకపోతే ప్రజల ప్రజల మధ్యకి వెళ్ళి మీ సంస్థను మనుగడ సాప సాగించుకోవడానికి ప్రజలు మభ్యపెట్టి యథార్థ సత్య జ్ఞానం నుంచి వంచితం చేసి చెప్తున్నారా చెప్పండి. లేకపోతే ఇవి తీసి పడేయండి మీ జ్ఞానం నుంచి. ఏవి తీసేయాలి? అల్లాహ్ పరమాత్మ, అల్లా యెహోవా పరమాత్మ ఒక్కరు కాదు అని చెప్పండి ప్రజలకు, అప్పుడే యాక్సెప్ట్ చేస్తారు. ఎందుచేతంటే మీరు వేద జ్ఞానం చెప్తున్నామంటున్నారు, వేద సారమే చెప్తున్నామంటున్నారు కాబట్టి అలా చెప్పండి, సత్యం చెప్పండి, అందరూ యాక్సెప్ట్ చేస్తారు, ఎవరు తిరుగుబాటు చేయరు. లేకపోతే పరమాత్మ నిరాకారమైనటువంటి వాడు, నిర్గుణ పరబ్రహ్మ, సర్వ వ్యాపకత్వంతో విశ్వమంతా నిండి ఉన్నాడు. ఆయన అణు అణువున విద్యమానుడై ఉన్నాడు. మరి పరమాత్మ సర్వవ్యాపి కాదని మీరు చెప్తున్నారు. ఏ ప్రమాణములతో పరమాత్మ సర్వవ్యాపి కాదో మీరు ప్రమాణాలతో మాకు చూపించండి, మేము నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. పరమాత్మ సర్వవ్యాపి కాదని నొక్కి ఒక్క నుంచి చాలా దాంట్లో మీరు చెప్పుకుంటూ వస్తున్నప్పుడు ఎలాగ కాదో చెప్తే అర్థమవుతుంది. ఇది మీరు ఒక చిత్రం గురించి ఈ విధంగా చెప్పారు. దీని తర్వాత ఇంకా ఉన్నవి అవి మళ్ళీ ఇంకొకసారి తెలియజేస్తా. ఓం నమః. సత్య సత్యాన్ని గ్రహించండి. బ్యాక్ టు వేదాస్. మూఢ విశ్వాసాలతోటి, మూఢ ఆచార సాంప్రదాయాలతోటి, ఈ ఆధ్యాత్మిక సంస్థలతో కనెక్ట్ అవ్వకండి. మీరు కనెక్ట్ అవ్వవలసింది ఒక్క నిరాకార నిర్గుణ పరబ్రహ్మ బోధించినటువంటి అపౌరుషేయమైనటువంటి వేదములతో కనెక్ట్ అవ్వండి. సెలవు.